సనాతన భక్త మహాజనులకు తెలియజేయనది ఏమనగా సంక్రాంతి ఆ విషయం గురించి ఎందుకు చేసుకోవాలి ఏంటిదనే వివరాన్ని సవివరంగా చెప్తున్నాను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రేవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. మూకం కరోతి వాచాలం భంగుం లంఘయతే గురుం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. శ్రీ మహాగురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సంక్రమణం అనగా సూర్యుడు ఒక రాశి నుండి ఇంకొక రాశికి ప్రవేశించే కాలమును సంక్రమణం అంటారు. ఇది కీడుతో సంబంధించినది కాదు. అందరూ కూడా కీడు అంటారు, కీడు అని కాదు. ఆయనం మారటము, ఉత్తరాయణము దక్షిణాయనము 6 నెలలు ఒక రకంగా ఒకే కక్ష లోపల ఒక రకంగా తిరగడము, మరియు భూమి 6 నెలలు ఒక రకంగా తిరగడం. దీని వలన మనకు సమయాల్లో వ్యత్యాసాలు కనబడతాయి. మకర సంక్రాంతి నాటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమై జనవరి 15, 2024 నుండి ప్రారంభమై మరలా ఆషాఢ మాసంలో వచ్చే కర్కాటక సంక్రమణంతో 6 నెలలుగా ఉంటుంది. అంటే జూలై ప్రాంతంలో కానీ జూన్ చివరి మాసంలో కానీ సూర్యుని యొక్క గతులు మారుతూ ఉంటాయి. ఆ మారే సమయం లోపల భూమి యొక్క కక్షలు తిరగడం వలన సమయాల్లో అనేక రకాలైనవి వస్తూ ఉంటాయి మార్పులు. ఆ రకంగా సూర్యోదయం పెరగడం, సూర్యాస్తమయం అనేది సూర్యోదయం సూర్యాస్తమయం సమయాలు పెరగడము, తర్వాత రాత్రి అనేది తగ్గించడం అనేది ఉంటుంది. అలానే దక్షిణాయనం లోపల సూర్యోదయం తగ్గడము, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం సమయం తగ్గడం, రాత్రి పెరగడం జరుగుతుంది. ఈ రకంగా జరిగేదాన్ని ఉత్తరాయణం దక్షిణాయనంగా 2 భాగాలుగా విభజించారు మన ఈ జ్యోతిష్కులు. కాబట్టి ఈ అర్థశాస్త్ర ప్రకారంగా మనకు జరిగే విధానం. ఈ సంక్రమణం నాడు మనం కర్కాటక సంక్రమణమేమో వ్యవసాయదారులు నారువేతలు వేసి ఎడ్లను పూజించడము, తర్వాత ఏ రోగాలు రాకుండా ఉండడానికి కోసమని ఆ భగవతి పోచమ్మ అని అంటాము, తర్వాత ముత్యాలమ్మ, ఇట్లా అనేక రకాలుగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. వ్యవసాయానికి సంబంధించిన ఎడ్లను పూజిస్తూ ఉంటాము. ఆవును, పాడి పంటలను వీటినన్నింటిని పూజించుకుంటూ కొత్త వస్త్రాలు కట్టుకుంటాము. కొత్త నీరు వస్తుంది కాబట్టి ఆరోగ్యాలు కాపాడుకుంట కోసం మనము ఆ రకంగా చేస్తాము. ఈ సమయం లోపల మనకు వ్యవసాయ పనిముట్లు అన్నీ కూడా వాటి అవసరాలు తీరి పక్కకు పెట్టే అవకాశం ఉంటుంది. పూర్వం ఈ సమయం లోపల ఇప్పటిలాగా కాకుండా పూర్వము వారు మోటబావితో కానీ లేకుంటే చెరువులతో కానీ వీటితోటి వ్యవసాయాలు చేసేది, వానతో కానీ వీటితో చేసేది. అప్పుడు 6 నెలలు 6 నెలలు ఈ రకంగా పంటలు పండించేవారు. కాబట్టి వ్యవసాయము ఈ ఉత్తరాయణ సంక్రమణతో సమాప్తమయ్యేది. కాబట్టి ఆ రకంగా అప్పుడు పెద్దలను పూజించడము, తర్వాత కొత్త వస్త్రాలు వేసుకోవడము, ధాన్యాన్ని పూజించడము, తర్వాత రైతుకు సంబంధించిన ఆ వృషభాలు అనగా ఎడ్లను వీటిని పూజించడం జరుగుతుంది. ఈ రకంగా చేసినప్పుడు మనము కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో భోగి మంటలు వేయటము, ఆ తర్వాత వాటి దగ్గరనే పాలను పొంగించుకొని పొంగలి చేసుకొని అందరూ కూడా ఆనందంగా గొబ్బిళ్ళతో పెట్టుకొని అది చేస్తుంటాము. తర్వాత ఈ దాసులు హరిదాసులు వచ్చి ఇళ్ళ ముందర పూర్వకాలం లోపల దాన ధర్మాలు అనేవి అనేకంగా ఉండేది. అందరూ కూడా సమానంగా బతకాలి, పంటలు సమానంగా వచ్చినప్పుడు ఆ హరిదాసులకు కొత్త వస్త్రాలు ఇవ్వటము, తర్వాత హరిదాసులకు గంగిరెద్దుల వాళ్లకు పప్పు పలహారాలుగా ధాన్యాలు ఇవ్వడం ఇవి జరిగేది. ఇప్పుడు అవన్నీ కూడా నూతన నాగరికత, పాశ్చాత్య నాగరికత రావడం వలన అన్నీ కూడా మనం మర్చిపోతున్నాము. ప్రతి వాళ్ళు కూడా నోములు, స్త్రీలు ఒకరినొకరు వారు గౌరవించుకోవడం, వారు ఆ వ్రతాన్ని చేసేటప్పుడు నోములు ఇచ్చుకోవడం అప్పుడు అందరూ కూడా ప్రతి వారిలో కూడా సౌభాగ్యవతి అనే వ్రతాన్ని ఆచరిస్తూ నోములు అని అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ రకంగా చేస్తూ నవధాన్యాలు కలిపిన బియ్యం, తర్వాత బద్రి పండ్లు, ఈ బద్రి పండ్లు వీటిని కలిపి వీటితో పాటు చిక్కుడు కాయలు వీటిని కలిపి మనము ఇంటి ముందర పెట్టిన కోట గుమ్మాల దగ్గర పువ్వులు వేసి చేస్తుంటాము. అయితే చిన్నపిల్లలకు ఉత్తరాయణ సంక్రమణ లోపల ఎలాంటి దృష్టి దోషాలు కానీ ఎండ పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా తట్టుకునేటట్టు ఆ భగవంతుని ప్రార్థిస్తూ భోగి పోకలు పోయడం జరుగుతుంది. ఈ భోగి పోకలు పోయడం వలన పిల్లల యొక్క ఆరోగ్యాలు బాగుంటాయి. తర్వాత అందరి ముత్తైదుల యొక్క ఆశీర్వచనాలు దొరికి ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి ఇటువంటి ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. లేనిపోని కొత్త కొత్త అపోహలు ఏవైతే వస్తున్నాయో అవన్నీ ఏవీ లేవు, కీడు అయినది కాదు. ముత్తైదును గౌరవించడం కోసం గాజులతో గౌరవించుకోవచ్చు, తర్వాత చేసిన పిండి పదార్థాలతో గౌరవించుకోవచ్చు, తర్వాత నోములతో గౌరవించుకోవచ్చు. ఈ రకంగా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, దీనికి తప్పు లేదు. కానీ ఏవో కొత్త కొత్త అపోహలు వేస్తూ ఈ రకంగా చేయడం చాలా తప్పైనది. ఇటువంటివి ఎలాంటి కీడు ఉండదు. మనమందరం కూడా బాగుండాలని చెప్పి చేసే వ్రతమే సంక్రాంతి వ్రతము. సంక్రాంతి అంటే సంవత్సరంలో సగము జరిగిపోయినది అని చెప్పి తెలిపేదానికి ఉండేది ప్రతీకగా. తర్వాత వసంత మాసం ప్రారంభమయ్యే ముందు వచ్చే ఇది కాబట్టి ఈ సంక్రమణం. ఈ రకంగా మనం ఈ సంక్రమణాన్ని పాటిస్తూ అందరం కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.